కొంతమందిని చూడాలా, రెండందాలుగా కనపడుతుంటారు. ఏందబ్బా ఈ వేరు పై పైనే కనపడుతుందంటే అవ్వ కావాలా బువ్వ కావాలా? ఈ వేరు ఏమండి రెండు చోట్ల అట్లా అట్లా పై పైన నిలబడుతూనే ఉంటుంది. దేవుని మందిరంలో దేవుని బిడగా ఉన్నటువంటి మనము మన యొక్క వేర్లు, మన యొక్క పునాది ఏమండి లోతుగా ఉన్నప్పుడు నీవు ఎప్పుడు చూసినా కూడా బలముతోనే ఉంటావు, ఎప్పుడు చూసినా కలగానే ఉంటావు, ఎప్పుడు చూసినా ఆశీర్వాదంగానే ఉంటావు. ఎప్పుడు చూసినా శ్రమలు వచ్చినప్పటికీ, శోధనలు వచ్చినప్పటికీ, అనారోగ్యాలు వచ్చినప్పటికీ, నిందలు వచ్చినప్పటికీ, ఏమండి ఎన్నో అవమానాలు నిన్ను వెంటాడుతున్నప్పటికీ కూడా నీవు కదలకుండా నిలబడటానికి గల కారణం ఏంటంటే నీ ఆత్మీయ జీవితం, నీ యొక్క వే